జై శ్రీరామ్. ఆత్మబంధువులారా, అన్నదాత, అనేక ఆలయాల జీర్ణోద్ధరకుడైనటువంటి కాశీనాయన క్షేత్రంలో మనం ఈ రోజున ఉన్నాం. ఈ క్షేత్ర పరిరక్షణలో భాగంగా మనం అందరం కూడా ఈరోజు సమావేశమయ్యాము. ఈ నెల ఏడవ తేదీన ఉదయం పది గంటలకు స్వామి పాదాల చెంత గ్రామ గ్రామాల నుండి, ప్రతి వాడ నుండి, ప్రతి ప్రాంతం నుండి ప్రజలు, స్వామి భక్తులు, శిష్యులు అందరూ కూడా కలిసి కాశీనాయన క్షేత్రంలో సమావేశం కాబోతూ ఉన్నాము. ఈ ఆలయ పరిరక్షణ కోసం, ఈ క్షేత్ర పరిరక్షణ కోసం తదుపరి మనం చేయవలసినటువంటి కార్యాచరణ గురించి అందరం కలిసి ఆలోచన చేద్దాం. అందరము కలిసి నడుద్దాం, అందరినీ కలుపుకొని నడుద్దాం. పార్టీలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, చివరికి మతాలకు అతీతంగా కూడా కాశీనాయన భక్తులున్నారు, శిష్యులున్నారు. అందరము కూడా ఈ సమావేశంలో భాగస్వాములమై స్వామి క్షేత్రాన్ని పరిరక్షించుకునేటువంటి మహాయజ్ఞంలో మనమంతా కూడా భాగస్వాములమవుదాం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.